హాయ్ అండి, నేను ఏంటంటే రెండు ప్లెయిన్ బ్లౌజులు చాలా సింపుల్గా అయితే మార్క్ చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే క్రాస్ తీసేసి క్రాసు మార్క్ చేసుకొని తీసేసి ఇక్కడి నుంచి మనము ఒక పావు ఇంచి మనం ఖర్చుకు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే మనం నడుము పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ కరెక్ట్గాన పొడవు చూసుకొని అప్పుడు నడుము చూసుకోవాలి. మనం నడుము చూసుకొని ఖర్చు ఒక ఇంచి ఖర్చు పెట్టాం కదా, ఒక ఇంచి ఖర్చు పెట్టాం. ఖర్చు అంటే డ్రాక్స్ లేనందుకు మాట ఆ ఖర్చు. ఇప్పుడు మళ్ళీ మనం ఓ రెండు ఇంచీలు కానీ ఇంచిన్నర కానీ మళ్ళీ మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకొని ఇదిగోండి ఇప్పుడు ఇలా నేను మార్క్ చేస్తున్నాను కదా, ఈ మార్క్ చేసింది రెండున్నర ఇంచీలు అంటే పావు తక్కువ పావు తక్కువ మూడు ఇంచీలు అనుకోండి. ఎందుకంటే కొంచెం ఈ పెద్ద బ్లౌజే, నాకు వచ్చినవన్నీ పెద్ద బ్లౌజులు వస్తాయండి, ఎక్కడో చిన్న బ్లౌజులు వస్తాయి కానీ. ఎందుకంటే ఇప్పుడు ఏమో అదే అర్థం కాదు నాకైతే, అంతా పెద్ద బ్లౌజులు వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా నేనైతే మార్క్ చేశాను కదా. ఆమ్ రౌండ్ ఏ ఎంత అనుకున్నారో ఆరు ఇంచులన్నర పెట్టాను. అక్కడ అర్థమవుతుంది కదా పెద్ద బ్లౌజ్ అని. నేను ఈ విధంగా చూసారు కదా మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఆమ్ రౌండ్ ఎంత ఉందో అనేసి నేను కొలత వేసాను చూసారా. ఈ కొలత వేసుకొని మళ్ళీ మనం ఆది బ్లౌజుని పెట్టి మనం కొలత వేస్తున్నాము. కొలత వేస్తే కరెక్ట్గా వచ్చింది. ఇంకా అందువల్లనే నేను అలా ఉంచేసాను. అదే తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర మనం మార్క్ వేసుకోవాలి మళ్ళీని. అందువల్ల ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కనుక మనకి సరిపోయింది. అందువల్ల నేనైతే కట్ చేసేస్తున్నాను. నేను అచ్చంగా తెలుగులో చెప్తున్నాను, ఇంగ్లీష్ అయితే నేను చెప్పలేను, నాకు రాదు. అది ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం మాట కొంచెం ప్రాక్టీస్ అవుతున్నాను, మాట బాగా వస్తుంది, లేకపోతే అసలు మాట్లాడలేకపోయేదాన్ని. నేను ముందే మాట అయితే నాకు చాలా తక్కువ.
నాకు ఫస్ట్ నుంచి మాటలు ఎక్కువ మాటలు ఎక్కువ ఆడను. ఇంకా అలాగా ఇంట్లోని ఉండడం, కుట్టుకోవడము నాకు ఫస్ట్ నుంచి అదే పని అయిపోయింది. అందరూ కనీసం ఎక్కడికైనా వెళ్తారు, నాకు ఇంకెక్కడికి వెళ్ళను. అంటే మిషన్ కుట్టిన వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళవసరం లేదా అంటే కాదు, కానీ వెళ్ళొచ్చు, కానీ నాకే వెళ్ళబుద్ధి అవ్వదు. ఇంకా అలా ఇంట్లో అలవాటు అయిపోయింది. ఆ అలవాటు అలవాటు ఎవరితో మాట్లాడుకుంటా, ఎవరితో కూడా ఇంక మాట్లాడుకుంటా అలా ఇంట్లో ఉండి ఇంకేముంది, ఎవరైనా బ్లౌజ్ పట్టుకొని వచ్చారనుకో, వాళ్ళే ఒక అరగంట పావుగంట మాట్లాడతారు. ఇంకేం మాట్లాడతాం బయటకు వెళ్తే. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళను. దానివల్ల నాకు మాట్లాడడం పెద్దగా రాదు. వెళ్తే మళ్ళీ నాకు ఏంటంటే దారం ప్రీలు కొనుక్కోవాలనుకుంటే మరి ఇక్కడ పక్కన ఒక షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చేసుకుంటాను. లైనింగ్ కూడా అక్కడ ఉంటుంది, వెళ్ళి తెచ్చేసుకుంటాను. అయితే నేను చాలామందికి చెప్తాను లైనింగ్ కూడా తెచ్చియండి అని. కొంతమంది అయితే లైనింగ్ కూడా తెచ్చేస్తారు, కొంతమంది అయితే తేరు, ఎందుకో తెలియదు కానీ తేరు, మీరే తెచ్చేసేయండి అంటారు. ఇంకా దానివలన వెళ్తాను. ఆ పక్కనే కదా కొట్టు, వెళ్ళి తెచ్చేసుకుంటాను. వెళ్ళి తెచ్చేసుకొని నీటిలో పెట్టేసి ఆరేసేసుకొని అప్పుడు కటింగ్ మొదలు పెడతాను. ఇదండి నా పరిస్థితి ఎలా ఉంటుంది. అందుకే ఇప్పుడిప్పుడు కొంచెం ఈ మాట్లాడుతున్నాను కదా ఈ వీడియోల్లోని, దానివలన దానివల్ల కొంచెం నాకు మాటలు అదే అవుతా మాట్లాడగలుగుతున్నాను. ఇంకేముంది, నేను ఎలా కట్ చేస్తున్నానో చెప్పడమే కదా అని నాలో ధైర్యం వచ్చింది. ఇంకా కావలిస్తే ఇంగ ఇంగ్లీషు అది ఇంకా ఎక్కువగా అందరిలాగైతే నేను మాట్లాడలేదు, మాట్లాడలేను కూడా. ఇంక నా లైఫ్లో కూడా నేను ఇంకా మాట్లాడలేను. ఇంక ఇదే ఇదే పద్ధతి, ఇంకా అంత అలవాటైపోయింది. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు షేప్ ముక్కలు రెండు బ్లౌజులకి కట్ చేయాలి కదా, అందుకని కట్ చేస్తున్నాం. ఇది బెల్ట్కి అండి, మనకి వెనకాతల భాగానికి బెల్ట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అప్పుడు మనం షేప్ ముక్కలకి రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఈ కలర్లో రెండు ముక్కలు రావాలి, ఆ కలర్లో రెండు ముక్కలు రావాలి. అందుకని ఇందులో సెట్ చేస్తున్నాను.
ఈ ప్లెయిన్ బ్లౌజులు కదండి, చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు. చాలా నేనైతే కుట్టేశాను. ఈ రెండు బ్లౌజులు అయితే నేను కుట్టేశానండి. ప్లెయిన్ బ్లౌజులు కదా, అందువలన చాలా సింపుల్గా కుట్టేశాను.